మొదటి కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్, రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక అధికారులందరికీ కూడా సాదర స్వాగతాన్ని తెలియజేసుకుంటూ, మరి ముందుగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు తదితర అధికారులందరూ కూడా క్రీడాకారుల్ని
శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభి.
శ్రీమతి కె మాధవిలత ఐఏఎస్ వారిని కోరుచున్నాం.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ తరంగా, తవ శుభ నామే జాగే, జయ హే జయ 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 హే.
ఆవిష్కరించవలసిందిగా గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ మార్గాని భరతరామ్ ఐఏఎస్ వారిని, మార్గాని భరతరామ్ పార్లమెంట్ సభ్యులు కోరుతున్నాం. జ్యోతి వివిధ హోదాల్లో గల దీపం తోటి ఏదైనా మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం దీపకాంతులతోటి. అలాగే ఈ క్రీడా జ్యోతులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామ స్థాయిలోని, పట్టణ స్థాయిలోని, నగర స్థాయిలో కూడా ఉత్తమమైనటువంటి క్రీడాకారులు తయారవ్వాలనేటువంటి ఉద్దేశంతో వార్డు, గ్రామ స్థాయి, మరియు జిల్లా స్థాయి పోటీల్ని పురుషులు మరియు స్త్రీల విభాగంలో వివిధ విభాగాల్ని ఈ ఆర్ట్స్ కళాశాల మైదానంలో మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే ఈ ఈనాడు మనకి విశిష్ట అతిథిగా national
kabaddi, kho kho, volleyball, cricket వీటిల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన టీంకి అరవై వేల రూపాయలు ఉంది. స్పోర్ట్స్ అడ్వైజర్స్ కూడా వచ్చి ఉన్నారు. కాకోలు రాజేష్. మనకి ఈ ఆడుదాం ఆంధ్రాలో టాలెంట్ హంట్ అనేది చాలా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇందాక చెప్పినట్టుగా ఎక్కడైతే గ్రామాల్లో కార్యక్రమం ఒక ఉద్దేశం. సో దీనికోసం ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కబడ్డీకి, అలాగే ప్రో బ్యాడ్మింటన్ లీగ్ వాళ్ళు బ్యాడ్మింటన్కి.
మురహర భవహర ముకుంద మాధవ గరుడ గమన పంకజనాభ. మురహర భవహర ముకుంద మాధవ గరుడ గమన పంకజనాభ.
నాడు నేడని పథకం, నేటి విద్యార్థుల స్వర్గలోకం. పాడుపడ్డ బడిని బాగు చేసి మా బాబు. విద్యా దీవెన పథకం, పేద విద్యార్థుల
సభ్యులు శ్రీ మార్గాని భరతరామ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
East Godavari District Level Aadudam Andhra Games Meet twenty twenty-four is open.
అందరు క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
In the true spirit of sportsmanship, respecting the rules and regulations which govern them, in the first Aadudam Andhra District Level Meet twenty twenty-four, Glory of Sport.
Okay, thank you.
Court దగ్గర ఇన్ఛార్జ్ చేసుకున్నట్టు మన వ్యాయామ ఉపాధ్యాయులు అయితే మీరు అక్కడ టీమ్స్ రెడీ చేసి ఉంచండి.
ఖోఖో, అనంతరం కబడ్డీ, ఆ తర్వాత వాలీబాల్. ఈ ఆకాష్ గారు బి రెడీ.
హలో హలో, ఆ కోర్టు కోర్టు దగ్గర ఇన్ఛార్జ్ చేసుకున్నటువంటి మన వ్యాయామ ఉపాధ్యాయులకు ఇచ్చేవలసింది ఖచ్చితంగా ఆ ప్లేయర్స్ లైన్అప్ చేయించి వాళ్ళ ఐడి కార్డ్స్, వాళ్ళ ఎంట్రీ ఫామ్స్ ఒకసారి సిద్ధం చేసుకోండి. రెగ్యులర్ మ్యాచెస్ కనుక ఐడి కార్డ్స్ ఒకసారి చెక్ చేసుకుని మనం చేయడం కరెక్ట్. రెండు టీమ్స్ని ఈరోజు అతిథులు వారిని పరిచయం చేసుకుంటారు.
చిన్నగా బ్యాట్ మీద వేయాలి, ఎక్కడ మీద వేయి. చూడు ఎంత గట్టిగా వేస్తున్నాడు.
ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ధనరాజ్ గారు, అదేవిధంగా సురేష్ గారు.
బ్యాట్ మీద వేయాలి, ఎక్కడ పక్కన బ్యాట్ మీద వేయి. చూడు ఎంత గట్టిగా వేస్తున్నాడు.
వాలీబాల్ టీమ్స్ పరిచయం చేసుకోవడానికి వస్తారు. అక్కడ కోర్టు ఓపెనింగ్ కార్యక్రమం కూడా ఉంది. అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ధనరాజ్ గారు, అదేవిధంగా సురేష్ గారు, ఆర్ఎస్ ప్రసాద్, రమణమూర్తి గారు ఒకసారి ఆ రెండు
బోత్ టీమ్స్
వాలీబాల్ దగ్గర ఉన్నటువంటి డిస్ట్రాక్షన్స్
అక్కడ అఫీషియల్స్ మీ యొక్క టీం పెట్టుకోండి, అది వెరిఫై చేయించుకోవాలి. ఐడి కార్డ్స్ చూడండి.
అదేవిధంగా మనం తీసుకున్నాం. అదేవిధంగా వాలీబాల్ సుమంత్, అదేవిధంగా ప్రతాప్ గారు సిద్ధంగా ఉన్నారు.
హెడ్స్ హెడ్స్ ఓకేనా? అని చెప్పి మాట్లాడాలి. అందుకనే కదా మీ అందరికి గేమ్స్ పెట్టేది, బయటకు వచ్చి ఆడతారు అని.
ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వనటువంటి టీమ్స్ ఒకసారి
ప్రోత్సాహకాలు అందుకుని మరి ఉన్నత స్థాయికి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి శివాజీని మీరందరూ కూడా
Of applause. వాళ్ళని మనము చూసి వాళ్ళని ఈరోజు మనం ఐకాన్స్గా ఎందుకు అనుకుంటున్నాం, ఇన్ఫ్లుయెన్సర్స్ అనుకుంటున్నాం. ఎందుకంటే వీరందరూ కూడా చాలా బాగా ఆడి, ఏం ప్లేయర్ అని, volleyball player Lalithadevi, Aishwarya Aishwarya is a football player. Next Balaji, Shivaji, Shivaji lawn tennis player. అంటే వీళ్ళ ముగ్గురు కూడా మన జిల్లా నుంచి ఇంత మంచి ప్లేయర్స్ని మనం తీర్చిదిద్దుకున్నాము, ఇంత మంచి ప్లేయర్స్ మనకి నేషనల్ లెవెల్లో ఉన్నారు అంటే మన ముఖ్యమంత్రి గారు కూడా చాలా టాలెంట్ ఉంది మన పిల్లల్లో కూడా, ఆ టాలెంట్ని మనం వెలికి తీయాలి. ఇప్పుడు ఏమైపోయింది, అందరు కూడా కొంచెం ఖాళీ టైం దొరికితే ఫోన్లో పట్టుకొని గేమ్స్ ఆడడం మొదలైంది. ఇప్పుడు మీరు అందరు కూడా ఎంత బోరింగ్గా కూర్చొని ఉన్నారు. అదే మీరు ఇంట్లోనో ఎక్కడన్నా ఈ ప్రోగ్రామ్ ఉన్నిందనుకో, మీ చేతిలో ఫోన్ ఉన్నిందనుకో ఏం చేస్తారు? మేము మైక్లో మేము మాట్లాడేది మాట్లాడుతూ ఉంటాము, మీ చేతిలో ఫోను గేమ్ ఆడుతూ ఉంటారు. ఈ మధ్యనే జగనన్న ఆరోగ్య సురక్ష పెట్టాం. అక్కడ వెళ్తే చాలా మందికి మనకి డయాబెటీస్ కానీ బీపీ కానీ ఇది ఉంటా ఉంది. ఎందుకు ఎందుకు అంటే స్ట్రెస్ ఎక్కువ అయిపోయింది అన్నారు. స్ట్రెస్ ఎందుకు ఎక్కువ అవుతుంది? స్ట్రెస్ని మనం ఎలా డీస్ట్రెస్ చేసుకోవాలి? Physical activity. So ఈ ఫిజికల్ యాక్టివిటీ అనేది మనం ఇన్కల్కేట్ చేయాలి ఒక హాబీ లాగా అనే ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని, and at the same time మనలో ఉన్న హిడెన్ టాలెంట్ని బయటికి తీసుకొచ్చి మంచి ప్లేయర్స్ని జాతీయ స్థాయికి తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ అనేది రూపొందించడం జరిగింది. అండ్ ఆ ప్లేయర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఇలా ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా మనం జిల్లాలో ఐడెంటిఫై చేయడం జరిగింది. స్థాయిలో జరుపుకున్నాం, నియోజకవర్గ స్థాయిలో జరుపుకున్నాం. అండ్ జిల్లా స్థాయిలో అరవై రెండు మ్యాచెస్ని మనము ఇప్పుడు షెడ్యూల్ చేసుకున్నాం ఈ రోజు నుంచి. అంటే ఇన్ని మ్యాచెస్ కండక్ట్ చేసింది ప్రజల కోసమే. ఇదేమి ఒక ఫ్యాన్సీ ప్రోగ్రామ్ లాగా కాదు, it is a part of the government scheme అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ ప్లేయర్స్ అందరు కూడా లక్ష డెబ్బై ఏడు వేల మంది ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా జిల్లాలో విన్నర్సే. Because అంత ముందుకి వచ్చి మేము గేమ్స్ ఆడతాము అని చెప్పి వాళ్ళందరూ ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జిల్లా అధికారులందరూ కూడా, జేసీ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మిగిలిన జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు, ముఖ్యంగా సచివాలయం ఎంప్లాయీస్, వాలంటీర్స్, అండ్ వాలంటీర్స్ లోనే మనం అంపైర్స్ లో కూడా సెలెక్ట్ చేస్తాం, అంపైర్ వాలంటీర్స్ వారందరికీ కూడా, అండ్ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వారందరూ కూడా సహకారం అందించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి ఫిజికల్ యాక్టివిటీని మీ డే టు డే యాక్టివిటీలో ఒక భాగంగా చేసుకోండి. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, లావు సన్నము అనేది కాదు, ప్రతి ఒక్కరు కూడా ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి అంటే మనం ఫిజికల్ యాక్టివిటీస్ని మన హాబీగా తయారు చేసుకొని డేలో దాన్ని మనము ఒక యాక్టివిటీగా పెట్టుకోవాలి. అందరు కూడా హెల్దీగా ఉండాలని కోరుకుంటూ, and I wish all the best. District teams ఎవరైతే ఇందాక అడిగితే జగ్గంపేట నుంచి వచ్చారు అని అన్నారు. సో జగ్గంపేట నుంచి వచ్చిన మీకు, గోకవరం నుంచి వచ్చిన, ఇంత ఇంత దూరాల నుంచి వచ్చిన వారందరికీ కూడా అందరు క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయాలి. So I wish all the best. Every player, one point seven seven lakh players who have enrolled, all are the winners, and I wish you all the best. Thank you.
Programme యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే
సెంటర్ అంటారు.
మనము ఎందులోనూ తక్కువ కాదు, యూత్ అన్న వాళ్ళు ఎందులోనూ తక్కువ కాదు. మనకి ఇండిపెండెన్స్ వచ్చి సెవెంటీ సెవెన్ ఇయర్స్ అయినప్పటికీ కూడా భారతదేశము ఆల్మోస్ట్ పాపులేషన్లో చైనాతో మ్యాచ్ అవుతూ నంబర్ వన్ ప్లేస్లో ఉంది. కానీ when it comes to the sports number one స్పాట్లో ఉన్నామా? లేము. మనం అందరం కూడా ఆలోచన చేయాలి, ఎస్పెషలీ ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఎందుకంటే మన దగ్గర టాలెంట్ అనేది కొదవేం లేదు. ఎస్పెషల్లీ ఇండియాలో టాలెంట్, అన్టాప్ టాలెంట్ చాలా ఉంది, రూరల్ ఏరియాస్లో చాలా ఉంది. మరి ఇలాంటి టాలెంట్ని ట్యాప్ చేసి సానబెట్టి వీళ్ళని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని అంటే దాని ప్రోయాక్టివ్ మెజర్స్ తీసుకోవాల్సింది గవర్నమెంట్స్. ఇవాళ ఎంత బాధాకరం అంటే ఒలింపిక్స్లో చూస్తే మనకి మెడల్స్ రావడమే గగనం.
మొత్తం నాకు తెలిసి more than three hundred medals ఉంటాయి. Gold three hundred, silver, bronze అట్లా చూస్తే నైన్ హండ్రెడ్ మెడల్స్ ఒలింపిక్స్లో ఉంటాయి. ఒలింపిక్స్లో ఉన్నప్పుడు మనకి ఆ ఒలింపిక్స్కి పార్టిసిపేట్ చేయడానికి మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకు గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయలేకపోయారు? ఇప్పుడు రీసెంట్గా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా కొంత యాక్టివ్ అయ్యి మరి ముందుకు వెళ్తున్నాం. నేను కూడా పార్లమెంట్లో కూడా మాట్లాడాను. పార్లమెంట్లో స్పోర్ట్స్ మినిస్టర్, స్పీకర్ అందరూ ఉంటుండగానే చెప్పాను, it's a crying shame for the country when we are on the top in the population list, why can't be on the top on the global pedestal? India ఎందుకు నెంబర్ వన్ స్పాట్కి రాలేదు? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఉసేన్ బోల్ట్ ఉన్నాడు. ఉసేన్ బోల్ట్ హండ్రెడ్ మీటర్స్లో నెంబర్ వన్. మన దగ్గరే అది బుల్ మీద పరిగెట్టేది ఆ రన్ ఏదో ఉంది. అది చూస్తే శ్రీనివాస్ గౌడ అని ఒక వ్యక్తి కర్ణాటకలో ఏదైతే ఉసేన్ బోల్ట్ మార్క్ చేసిన స్పీడ్ ఉందో దానికన్నా ఇంకా అధిగమించి స్పీడ్లో పరిగెత్తిన వ్యక్తి. కింద కాలుకి చెప్పులు లేవు, షూస్ లేవు, ఏం లేవు. మరి అంత టాలెంట్ ఉన్నప్పుడు మనం ట్యాప్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్స్ పైన ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక ఇంటర్నేషనల్ స్టేడియం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న ఇండోర్ స్టేడియం రావాల్సిన అవసరం ఉంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న అథ్లెటిక్ ట్రాక్ రావాల్సింది ఉంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న ఒలింపిక్ స్టాండర్డ్స్తో ఉన్న స్విమ్మింగ్ పూల్ రావాల్సిన అవసరం ఉంది. ఈ చిన్నగా వదిలే సమస్య లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం కాబట్టి ఆయన కూడా యంగ్స్టరే. మొత్తము ఆంధ్రప్రదేశే ఒక రోల్ మోడల్ సెట్ చేయనుంది రానున్న రోజుల్లో అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మాలాంటి యూత్ అందరం కూడా మీకు ఎప్పుడు కూడా ఎంకరేజింగ్ గా ఉంటాం. నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లేదానికి మేము అందరం కూడా ముందర ఉంటాం.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక కార్యక్రమం మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా క్రీడల్ని.